సో గైస్ మనకైతే ఇప్పుడైతే kadapa నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉన్న guvvalacheruvu కొండలో ఉన్నామన్నమాట, దిట్టమైన అడవులలో. సో చూడొచ్చు ఏ విధంగా ఉందనేది ఇక్కడైతే రూట్ అనేది ఏ విధంగా సన్నగా ఉందో. ఒకవేళ ఒకవేళ గాలి ఇక్కడ నుంచి ఫోర్స్ కొట్టి ఇటువైపు పన్నామనుకోండి ఎముక కూడా చిక్కదు. సో చూపి మామ ఒకసారి ఇక్కడ ఉన్న లొకేషన్ అయితే. సో గైస్ నేను చెప్పే మాట చాలా ఏళ్ల క్రితం అనమాట. సో ఏంటంటే అది మన గుర్రంకొండ నవాబులు ఉన్నారు కదా రాయచోటి దగ్గర. సో గుర్రంకొండ నవాబులు ఈ దావ వెళ్ళేటప్పుడు సో ముఖ్యంగా ఇక్కడైతే మనకైతే షెహన్షావల్లి సాహెబ్ అని చెప్పి స్వామివారు అయితే ఇక్కడ ఉంటారనమాట. ఇంకా మనమైతే ఇంకా వెళ్దాం పదండి ఇక్కడికైతే గుహ దగ్గరికి. సో రండి. సో గైస్ గృహ అయితే ఇదనమాట. నాకైతే ఫస్ట్ బ్లాగ్ కాబట్టి గృహది. సో నాకైతే ఇదైతే పెద్దదే అనమాట. సో ఎప్పుడైనా గృహ బ్లాగ్ అయితే తీయలేదు. అదేవిధంగా మా ఊరు కాబట్టి నేను తప్పనిసరిగా ఇది బ్లాగ్ చేయాలని చెప్పి చేస్తున్నాను. ఇక్కడైతే నీటి కొరత అనేది ఉండదని చెప్పి సో దానికి ప్రత్యేక సాక్ష్యం అనేది ఇదే అనమాట. సో చూడండి లోపల అయితే వెళ్దాం రండి. సో ఇక్కడ ఎండాకాలం కానీ వానాకాలం కానీ శీతాకాలం ఏ కాలమైనా సరే ఇక్కడ నీళ్లు ఎప్పుడు కానీ ఇట్టే ఉంటుంది అనమాట. సో అదొకటి ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఎక్కువ మంది వచ్చినప్పుడు అయితే కొట్లాటలు కానీ అవన్నీ పెట్టుకోకండి. సో ఎందుకంటే ఏమైనా కొట్లాడుకుంటా కొట్లాడుకుంటా అటువైపు పడిపడే అవకాశం కూడా ఉంది. సో అదేవిధంగా ఇక్కడైతే తేనెటీగలు ఉన్నాయి గైస్, మెయిన్ ఇంపార్టెంట్ అదే అనమాట. సో గైస్ మనమైతే ఇప్పుడు మా ఛానల్ ప్రమోషన్ చేసుకుంటాను నేను నేనే. సో చూడొచ్చు, మా వాళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ ఇంటితో వినిపిస్తాను అనమాట. All right, so hey guys, welcome to our channel, this is Ramthu vlog. So guys ఈరోజు బ్లాగ్ ఏంటంటే మీరు తమ్నైలో టైటిల్ చూసేది మీకు అయితే అర్థమైపోయి ఉంటుంది మేము సో ఇక్కడ వెళ్తున్నాం అనేది. సో దానితో పాటు మేమైతే ఇప్పుడైతే guvvalacheruvu వెళ్తున్నాము. సో kadapa నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే మనకైతే ఉంటుంది. సో అక్కడ వెళ్ళిన తర్వాత మొత్తం అడవి ప్రాంతం అనమాట. సో చాలా మందికి తెలుసు ఘాట్ అనేది ఫేమస్, దానితో పాటు పాలగోవా అనేది ఫేమస్. సో అక్కడైతే మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు. సో వెళ్ళిన తర్వాత మేమైతే కొన్ని చికెన్ ఫామ్లు, సో షీఖ్ కబాబు, సో అట్లాంటి మొత్తం అయితే తీసుకుని వెళ్తున్నాము. సో వెళ్ళిన తర్వాత మేమైతే ఇప్పుడైతే మాతో పాటు మా గ్యాంగ్, సో చూసేసినారు మీరు ఆల్రెడీ అయితే. సో ఇంకా బయలుదేరాం పదండి లేట్ కాకుండా. సో పద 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 పద.
సో గైస్ ఫైనల్గా మేమైతే ఇప్పుడైతే guvvalacheruvu ఘాట్ మీద ఉన్నాము. సో చూడొచ్చు నా బ్యాక్ సైడ్ కూడా. సో అయితే మేము ఇప్పుడైతే వెళ్తున్నాము. సో వెళ్ళిన తర్వాత అక్కడ ఏ విధంగా ఉంటుంది, మొత్తం మనం ఏమైతే ఏ విధంగా ఎంజాయ్ చేస్తాం అనేది మొత్తం మీకు అయితే చూపించేస్తాము. సో ఈ వీడియో అనేది మీరైతే తప్పనిసరిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, బాగా ఫుల్ అయితే హంగామా ఉంటుంది ఈ బ్లాగ్లో అయితే. సో గైస్ మనమైతే ఇప్పుడైతే guvvalacheruvu ఘాట్ మధ్యలో ఉన్నాము. సో మీకైతే రూట్ చూపిద్దామని చెప్పి ఎక్కడైతే ఆగామన్నమాట. సో ఈ టెంపుల్ అయితే guvvalacheruvu ఘాట్ మధ్యలో ఉంటుంది. సో మనం ఈ విధంగా ఈ విధంగా వస్తే ఇది స్ట్రైట్ వెళ్తే guvvalacheruvu అనమాట. సో మనం స్ట్రైట్ వెళ్ళకుండా మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ అంటే గుహకి గుహకి అదేవిధంగా మనమైతే ఇప్పుడు ఈరోజు ప్లాన్ చేసుకున్నాం కదా షికాబులు కడ్డీలు అవన్నీ అని చెప్పి. సో దానికి వెళ్ళాలంటే ఈ రూట్లోనే వెళ్ళాలి. సో ఈ రూట్ అయితే వెళ్దాం పదండి. సో గైస్ మనం గుహకు వెళ్ళాల్సిన రూట్ అనమాట ఇది, మీకైతే చూపిస్తున్నాను క్లారిటీగా. సో చూసేయండి, ఎందుకంటే మేము కూడా ఇప్పుడైతే నేనైతే సో టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే చిన్నప్పుడు అయితే వెళ్ళాను. సో ఎందుకంటే ఇది మా ఊరే కాబట్టి, అంటే నా సొంత ఊరు అయితే guvvalacheruvu అనమాట. సో అందుకని చెప్పి మీకైతే అంటే సొంత ఊరైనా సరే నేనైతే ఇప్పుడైతే ఫస్ట్ చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళినాను ఇక్కడికి. సో అప్పటి వరకు నుంచి వెళ్ళలేదు నేనైతే. సో ఇప్పుడు టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత నేను ఇప్పుడైతే వెళ్తున్నాను. సో అక్కడ వెళ్ళిన తర్వాత చూద్దాం ఏ విధంగా అయితే ఇప్పుడైతే ఉంటుందని చెప్పి. సో చాలామంది మా రిలేటివ్స్ రారా అని చెప్పినా కూడా నేనైతే వెళ్ళలేదు అక్కడికి. సో మా ఫ్రెండ్స్తో పాటు వచ్చాను. సో మామూలు ఉండదు ఈరోజు అయితే బ్లాగు. సో వెళ్దాం పదండి, ఇంకా లేట్ చేయకుండా. నా బ్యాక్ సైడ్ చూడండి, ఎవ్వరు లేరు, ప్రశాంతంగా ఉంది చూడండి ప్రదేశం అనేది, ఎవ్వరు లేరు, పీస్ఫుల్గా ఉంది. సో మీకు చూపిద్దామని చెప్పి మొత్తం క్లారిటీగా మీరు ఎప్పుడైనా ఇక్కడ వచ్చినప్పుడు మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పి నేనైతే ఇప్పుడైతే మీకైతే చూపిస్తున్నాను రూట్తో సహా. సో ఇంకా వెళ్దాం పదండి మెల్లగా నేను కూడా. సో గైస్ మీకు ఈ వ్లాగ్ ద్వారా ఇంకో విషయం అయితే మీకు చెప్పదలుచుకుంటున్నాను. సో ఎవరైనా సరే వ్లాగింగ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటా అంటే వాళ్ళకైతే నేను ఒక టిక్ ఇస్తాను అనమాట. సో ఏంటంటే అదేంటంటే సో ఎవరికైనా అంటే పబ్లిక్లో మాట్లాడడానికి కొంచెం సిగ్గుపడుతుంటారు. సో వాళ్ళకైతే నేను ఒక టిప్పు. సో ఈ ప్రదేశం చూశారు కదా మీరు, ఈ ప్రదేశంలో వచ్చిన తర్వాత మీకు మనసులు ఏమనిపిస్తుంది మాట్లాడుకుంటా వెళ్ళిపోండి. అంటే నా అలాగే ఇప్పుడు నేనేం చేస్తున్నా, మాట్లాడుకుంటా వెళ్ళిపోతున్నా మీతో. సో ఎవరు లేరు నా పక్కన చూడొచ్చు, ఒక్కరు కూడా లేరు. బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి, చూడండి ఒక్కరు కూడా లేరు నా వెనకాల నా బ్యాక్ సైడ్ కానీ అందరు నా ఫ్రెండ్స్ అయితే అక్కడ ఉన్నారు. మీకైతే అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఈ ప్రదేశాలు అయితే మీరు బాగా అయితే నేర్చుకోవచ్చు వ్లాగింగ్ అనేది. సో ఎవరు ఉన్నారు కాబట్టి మీకు ఇష్టమైంది మీరైతే మాట్లాడుకుంటా వెళ్ళిపోవచ్చు. సో అదనమాట. సో నేను కూడా స్టార్టింగ్ ఈ విధంగా చేశాను. సో ఎవరు లేనప్పుడు కానీ, లేదంటే మిర్రర్ ఆపోజిట్లో పెట్టుకొని మాట్లాడడం కానీ, సో ఇది కూడా ట్రిక్ అనమాట. సో అదనమాట. ఇంకా వెళ్దాం పదండి మా ఫ్రెండ్స్ దగ్గరికి. సో గైస్ మనమైతే ఈ విధంగా వస్తాం కదా. సో ఈ రూట్లో నుంచి మనం ఈ విధంగా స్ట్రైట్ వచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా మనమైతే అదిగోండి ఈ ట్రాన్స్ఫార్మర్ పెద్దది అయితే కనిపిస్తుంది మనకు. సో ఇక్కడ నుంచి మనమైతే స్ట్రైట్ వెళ్ళకూడదు. ఇదిగోండి ఈ రూట్ బాగా చూసుకోండి, ఇక్కడ ఈ విధంగా ఈ విధంగా అయితే రాళ్ళు ఉంటాయి. సో ఈ మధ్యలో నుంచి మనమైతే ఈ రూట్ అయితే వెళ్ళాలి. సో మీకు ఈ విధంగా ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఎప్పుడైనా వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు అయితే మీరు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా మీరైతే ఈ విధంగా రావాలని చెప్పి నేనైతే మీకైతే క్లారిటీగా అయితే రూట్ చూపిస్తున్నా. సో ఇంకా వెళ్దాం పదండి.
A few moments later.
So guys మనమైతే ఇప్పుడైతే ఫైనల్గా ఇప్పుడైతే మనమైతే డెస్టినేషన్ వచ్చేసాము. సో గుహ దగ్గర అయితే వచ్చేసామన్నమాట. సో చూడొచ్చు రూట్ అనేది ఏ విధంగా సన్నగా ఉందో. ఒకవేళ ఒకవేళ గాలి ఇక్కడ నుంచి ఫోర్స్ కొట్టి ఇటువైపు పన్నామనుకోండి ఎముక కూడా చిక్కదు. సో చూపి మామ ఒకసారి ఇక్కడ ఉన్న లొకేషన్ అయితే. సో సూపర్ ఉంది లొకేషన్ అయితే. సో మామూలుగా లేదు లొకేషన్ అయితే చూడొచ్చు. సో మేమైతే ఇప్పుడైతే నైట్ ఫాల్ అయిపోతే అయిపోతుంది, కాకపోతే మేమైతే వీడియో తీయాలని చెప్పి పట్టుదలతో మేమైతే ఇక్కడ వచ్చామన్నమాట. సో గుహ దగ్గర వెళ్ళి దాని ఇన్ఫర్మేషను అదేవిధంగా మొత్తం అయితే మీకు క్యాప్చర్ చేసి మొత్తం మీకు చెప్పేస్తాము. సో ఇంకా మీరైతే వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో సో గైస్ మనకైతే ఇప్పుడైతే kadapa నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉన్న guvvalacheruvu కొండలో ఉన్నామన్నమాట, దిట్టమైన అడవులలో. సో చూడొచ్చు ఏ విధంగా ఉందనేది ఇక్కడైతే. సో అదేవిధంగా ఇక్కడ ఎందుకు వచ్చామనేది మీకైతే ఆల్రెడీ తెలుసు స్టార్టింగ్ నుంచి. సో ఇక్కడైతే గుహ ఉంది, ఆ గృహ దాని చరిత్ర ఏందనేది మీకైతే ఇప్పుడైతే వివరిస్తాను. సో ముఖ్యంగా ఇక్కడైతే మనకైతే షెహన్షావల్లి సాహెబ్ అని చెప్పి స్వామివారు అయితే ఇక్కడ ఉంటారనమాట.
ఈ బాబా గారు నేను ఇప్పుడు చూపించేటటువంటి గుహలోకి వచ్చి తపస్సు చేసుకునే వాళ్ళనమాట. తపస్సు అంటే దైవభక్తితో కలిగి ఉంటారనమాట ఆ గృహలో. అటువంటి టైంలో ఒక రోజు ఒక మేక ఈ గృహలోకి వచ్చి ఈ బాబా గారికి పాలు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలా అలా జరుగుతూ ఒకరోజు ఏం జరిగిందంటే,
మేకలు మేపుకుంటా ఇలా ఈ విధంగా తెస్తారనమాట. సో ఇక్కడికి వచ్చినప్పుడు ఒక మేక వచ్చి ఈ గృహలోకి వెళ్ళి స్వామివారికి పాలు తాగిపించేది అనమాట, అంటే పాలు ఇచ్చేదనమాట. స్వామివారు తీసుకుని తాగేవారు. సో అలా తాగుతూ తాగుతూ ఒకరోజు అయితే స్వామి వాళ్ళ మేకలు అయితే ఎవరైతే మేపుకుంటారో వా వాళ్ళ వ్యాపారస్తులకు అంటే ఆ మేకలు అయితే ఎవరైతే వదులుతారో ఇక్కడికి, సో వాళ్ళకైతే తెలిసిపోతుంది అనమాట. సో ఆ ఓనర్కి అయితే తెలిసిపోతుంది. సో ఒకరోజు వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తారు, ఏంది బాప ఈ విధంగా, ఏంది బా మేక అయితే డైలీ వస్తుంది పాలు తాగి వస్తుంది, ఏం జరుగుతుంది, మేక ఒక్కటే లోపలికి అయితే వెళ్తాందని చెప్పి ఆ మేక వాళ్ళు ఎవరైతే కాపుతా ఉంటారో సో ఆయన వచ్చి ఇక్కడైతే లోపలికి అయితే వెళ్ళి చూస్తారు. సో స్వామివారు అయితే ఇక్కడైతే ప్రదర్శన అవుతారనమాట. సో అప్పుడైతే అక్కడ స్వామివారితో కొంచెం అంటే మాట్లాడతారు, స్వామి ఎవరు స్వామి అంటే మొత్తం అయితే వాళ్ళు చెప్తారు. సో అందుకని చెప్పి నేనైతే కొంచెం మా నాకు ఇష్టం ఉండదు ప్రజలలో జీవించడం, అందుకని చెప్పి నేనైతే ఇక్కడ ఉన్నా, సో తపస్సు చేసుకుంటా ఉంటా అని చెప్పి సో స్వామివారు అయితే వాళ్ళకైతే చెప్తారనమాట. సో గైస్ నేను చెప్పే మాట చాలా ఏళ్ల క్రితం అనమాట. సో ఏంటంటే అది మన గుర్రంకొండ నవాబులు ఉన్నారు కదా రాయచోటి దగ్గర. సో గుర్రంకొండ నవాబులు ఈ దావ వెళ్ళేటప్పుడు ఆ గుర్రం ఉన్న నవాబులకి గాయాలైతే అనమాట. అంటే గుర్రాలకి ఏదో ప్రాబ్లం వచ్చో లేదంటే వాళ్ళు వెళ్ళే దావలో ఏదో రోడ్డు బాగాలే కింద పడి ఆ నవాబుకి అయితే గాయమవుతుంది కాళ్ళకైతే. సో ఊరు అంతా చూపిస్తారు, ఎక్కడ నవం నయం అయితే అవ్వదు ఆ స్వామి ఆ నవాబుకి అయితే. సో ఫైనల్గా అయితే ఈ స్వామికి అయితే మనకైతే షేన్షా వాళ్ళకి అయితే తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఆ నవాబుకు వెళ్ళి చెప్తారనమాట, అంటే తెలిసిపోతుంది ఈ స్వామి వెళ్ళి అక్కడ వెళ్ళి నవా గుర్రంకొండ నవాబుకి అయితే ట్రీట్మెంట్ చేస్తారు. సో అప్పుడైతే ఆ నవాబు అయితే కోల్పోవడం అయితే అంటే బాగా ట్రీట్మెంట్ జరిగి బాగా రికవర్ అయితే అవుతారనమాట నవాబ్ అయితే. సో అప్పుడు వచ్చి ఆ నవాబు వచ్చి అడుగుతాడు స్వామిని మీకేం కావాలని చెప్తే స్వామి వచ్చి నాకేం వద్దని చెప్తారు. సో అప్పుడైతే ఆ గుర్రంకొండ నవాబు ఎవరైతే ఉన్నారో ఎవరైతే ఉన్నారో స్వామి గిఫ్ట్గా కొన్ని ఎకరాలు, అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, అప్పట్లో కొన్ని ఎకరాలు అయితే ఇక్కడున్న షెహన్షావల్లి షాప్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అప్పుడే స్వామివారు ఇంకో మాట ఏం చెప్తారంటే ఆ నవాబ్తో, నేను నేను అప్పుడు ఏం జరుగుతుందంటే నేను అంటే బ్రతికుండగానే నేనైతే జీవ సమాధి మీకు అర్థమైందా గైస్? సో బ్రతికుండగానే జీవ సమాధి అవుదామని చెప్పి నవాబు గారితో చెప్తారనమాట. సో అప్పుడే సో వాళ్ళకి ఇచ్చిన ఎకరాల స్థలంలోనే స్వామివారిని అయితే అంటే జీ మరణించకుండానే స్వామివారిని అయితే అంటే షహన్షావలి సాహెబ్ని అయితే అంటే స్వామివారిని అయితే అక్కడైతే పూడ్చడం జరుగుతుంది అనమాట. సో ఇంకా మనమైతే తప్పకుండా ఇంకా మనమైతే ఇంకా వెళ్దాం పదండి ఇక్కడికైతే గుహ దగ్గరికి. సో రాండి వెళ్దాం. సో చూడొచ్చు ఇటువైపు అయితే గుహ ఉంది. సో మనమైతే చెప్పులు కానీ ఇవన్నీ అయితే మనమైతే లోపలికి అయితే తీసుకొని పోకూడదు. సో మనమైతే ఇక్కడే తిప్పేస్తాము చెప్పులు అయితే. సో ఎక్కడైనా సరే పరిశుద్ధమైన ప్రాంతాల్లో కానీ లేదంటే ఇటువంటి మంచి మంచి ప్లేస్లు వెళ్ళేటప్పుడు అయితే మనమైతే మన జాగ్రత్తలు మనమైతే వెళ్ళాలి. సో గౌరవించాలన్నమాట. సో అందుకని చెప్పి నేనైతే షూస్ అయితే తీసేసాను. సో చూడొచ్చు ఆల్రెడీ తీసేసాను అనమాట. సో ఇప్పుడైతే మనమైతే వెళ్దాం గృహంలోకి అయితే వెళ్దాం రండి రండి. ముందుగా మనమైతే వెళ్ళేటప్పుడు అయితే సౌండ్ చేద్దాం, ఎందుకంటే ఏమైనా ఇక్కడ దిట్టమైన అడవి కాబట్టి ఇక్కడ ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది. సో మనమైతే ముందు సౌండ్ చేద్దాం. సో గైస్ మనమైతే ఏమి రిటర్న్ సౌండ్ రాలేదు, అంటే మనం సేఫ్ అనమాట. సో లోపలికి వెళ్దాం రండి రండి. సో గైస్ చూడొచ్చు, ఇదిగోండి లైట్ లేదు ఇక్కడైతే, ఇదిగోండి మమ్మ లైట్ వేద్దాము. సో గైస్ చూడొచ్చు మేమైతే ఫైనల్గా అయితే షహన్షావలి సాహెబ్ అంటే స్వామివారి ఇక్కడ గృహలోకి అయితే వచ్చేసాము. సో గృహ అయితే ఈ విధంగా ఉంది గైస్. సో లోపల రామమ్మ పూర్తిగా చూపి ఒకసారి వచ్చి. సో గైస్ గృహ అయితే ఇదే అనమాట. నాకైతే ఫస్ట్ బ్లాగ్ కాబట్టి గృహ అది. సో నాకైతే ఇదైతే పెద్దదే అనమాట. సో ఎప్పుడైనా గృహ బ్లాగ్లు అయితే తీయలేదు. అదేవిధంగా మా ఊరు కాబట్టి నేను తప్పనిసరిగా ఇది బ్లాగ్ చేయాలని చెప్పి చేస్తున్నాను. సో అదనమాట. సో గైస్ చూడొచ్చు గృహ అనేది ఏ విధంగా ఉందనేది ఇక్కడైతే. సో షెహన్షావలి సాహెబ్ గారి స్వామివారి ఇక్కడైతే కూర్చుండేటువంటి స్థలం అనమాట ఇది. సో చాదర్తో ఇలా అయితే కప్పి ఈ విధంగా అయితే గుర్తుగా అయితే పెట్టారనమాట. సో చూడొచ్చు.
ఏ విధంగా ఉందన్నమాట. సో ఇక్కడ ఉత్సవం కూడా జరుగుతుంది అనమాట. అది ఎప్పుడు జరుగుతుంది అని చెప్పి నేను బయటకి అయితే వెళ్ళి చూపిస్తాను మీకైతే. సో ఇది ఇది ఎంట్రీ అనుకోండి, ఇది ఎంట్రీ అనుకోండి రా వచ్చేది. సో ఇది ఎంట్రీ, ఇది వచ్చి ఎగ్జిట్ అనమాట. చిన్న చిన్నగా ఉంది. సో మనమైతే వెళ్దాం పదండి. సో గైస్ మనమైతే ఈ దావ అయితే వెళ్దాము. సో ఆ దావ వచ్చాం కదా ఇప్పుడు. సో ఇప్పుడైతే మనమైతే ఈ దావ వెళ్దాం. సో రండి వెళ్దాం దావమ్మా. సో గైస్ మా వాడు చూడండి, తిప్పలు చూడండి మా ఉంది ఏ విధంగా వస్తాను అనేది. సో జాగ్రత్త చూసుకోరా అమ్మ, పైన తగులుతా తలకాయ. సో సో గైస్ మేమైతే ఈ బొక్కల నుంచి అయితే రావడం అయితే జరిగిపోయింది. కాకపోతే కింది దిగాలంటే భయం లేస్తుంది. చూడు కింద ఎంత కింద లోతుగా ఉందో. సో అది దిగాలంటే భయం లేస్తుంది అనమాట. సో గైస్ ఇంకో మాట ఏంటంటే ఇటు చూపి మామ. సో గైస్ ఇంకో మాట ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఎక్కువ మంది వచ్చినప్పుడు అయితే కొట్లాటలు కానీ అవన్నీ పెట్టుకోకండి. సో ఎందుకంటే ఏమైనా కొట్లాడుకుంటా కొట్లాడుకుంటా అటువైపు పడిపడే అవకాశం కూడా ఉంది. సో అదేవిధంగా ఇక్కడైతే తేనెటీగలు ఉన్నాయి గైస్, మెయిన్ ఇంపార్టెంట్ అదే అనమాట. మీరు ఏమైనా చిన్న రాయి తీసుకొని కొట్టినా కూడా మీకైతే ఆ తేనెటీగలు అయితే మీకు ఇక్కడ నుంచి పోనీయదు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి గైస్ ఇక్కడికి వచ్చినప్పుడు అయితే. సో ఇక్కడికి వచ్చి మీకైతే చూపించడం అయితే ఇదనమాట. మీకు ఇక్కడికి వచ్చినప్పుడు మీకు సేఫ్టీ ప్రికాషన్ కూడా చెప్పాలి కాబట్టి మీకైతే మొత్తం ఇవైతే చెప్తున్నాను. సో అదనమాట. సో ఇంకా మన కిందికి వెళ్ళి చూద్దాం పదండి. ఇంకా మొత్తం గృహ ఇవి బయట లుక్ అయితే ఒకసారి వేద్దాం పదండి. సో వెళ్దాం పదండి గైస్. సో లుక్ ఇక్కడ నుంచి చూడండి గైస్ ఏ విధంగా ఉందని చెప్పేసి. మన kadapa లో ఈ విధంగా ప్లేస్ ఉందా అని చెప్పి ఆశ్చర్యపోతారనమాట మీరైతే. సో తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అయితే చాలా మంది వచ్చింటారు ఇక్కడికి. సో గైస్ మా వాడైతే కిందికి అయితే దిగేశాడు అనమాట. సో చూడొచ్చు ఇక్కడ నుంచి మెల్లగా అయితే దిగేశాడు అనమాట. సో ఇంకా నేనే అనమాట దిగాల్సింది కిందికి. సో ఇంకా మనం కూడా దిగుదాం పదండి. సో ఇక్కడైతే ఒక పండగ వాతం లాగా అయితే ఉంటుంది అంట ప్రతి సంవత్సరం. అది ఎప్పుడంటే ఇస్లామిక్ క్యాలెండర్తో పోలిస్తే మనము ఇస్లామిక్ క్యాలెండర్ లాస్ట్ బుధవారం అనమాట. బుధవారంలో ఇక్కడైతే ఉత్సవం జరుగుతుంది అనమాట. సో వాటిని ఉర్దూలో ఏమంటారంటే ఆఖిర్ చాషుమ అంటారనమాట. సో అప్పుడైతే ఇక్కడైతే పూర్తిగా ఉత్సవాలు అయితే మనమైతే ఇక్కడైతే పెడతారనమాట. సో చాలామంది ఇక్కడైతే అంటే లోకల్స్ అనమాట. సో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి భోజనాలన్నీ చేసుకొని ఇక్కడైతే బాగా ఎంజాయ్ చేసి అయితే వెళ్తారనమాట. సో అదనమాట. సో దానితో పాటు ఇక్కడైతే ఒకటైతే నీటి కొరత ఏర్పడకుండా ఒకటైతే ప్రత్యక్షంగా అదే దానికి అది ఎండాకాలం కానీ వరదకాలం కానీ ఎప్పుడైనా సరే నీళ్ళు అట్టే ఉంటుంది అనమాట. సో అదైతే ఇప్పుడు చూద్దాం కదండి. సో రామమ్మ నీళ్ళు అట్టే ఉంటుంది అనమాట ఎప్పటికైనా సరే అది. సో అది కూడా ఇక్కడైతే ఒకటి నీటి కొరత అనేది ఉండదన్నమాట. ఇక్కడైతే ఎప్పటికైనా సరే నీళ్ళు అయితే ఈ విధంగా ఇక్కడే ఉంటుంది అనమాట. సో అది కూడా మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. సో రండి వెళ్దాం. చెప్పాను కదా ఇక్కడైతే నీటి కొరత అనేది ఉండదని చెప్పి. సో దానికి ప్రత్యేక సాక్ష్యం అనేది ఇదే అనమాట. సో చూడండి లోపల అయితే వెళ్దాం రండి. సో ఇక్కడ ఎండాకాలం కానీ వానాకాలం కానీ శీతాకాలం ఏ కాలమైనా సరే ఇక్కడ నీళ్ళు ఎప్పుడు కానీ ఇట్టే ఉంటుంది అనమాట. సో అదొకటి ఇక్కడైతే. అదేవిధంగా ఇక్కడ ఏమైనా జంతువులు కానీ ఏమైనా ఉంటే ఇక్కడైతే నీళ్ళు తాగడానికి కూడా వస్తాయని చెప్పి నేను విన్నాను. సో మనమైతే ఇక్కడైతే ఎక్కువసేపు ఉండడం కూడా మంచిది కాదు, ఎందుకంటే నైట్ ఫెయిల్ అవుతుంది కదా. సో మనమైతే ఇప్పుడైతే తిరుగు ప్రయాణం చేద్దాము. సో చూడండి కదా. సో ఒకసారి లోపల వెళ్దాం రామా, చూద్దాం ఒకసారి.
సో చూడొచ్చు, ఎవరు లేరు ఇక్కడ. సో సో గైస్ మనమైతే ఇప్పుడు మా ఛానల్ ప్రమోషన్ చేసుకుంటాను నేను నేనే. సో చూడొచ్చు, సబ్స్క్రైబ్ టు Ramthu Vlogs. మా వాళ్ళు అక్కడ ఉన్నారు, అక్కడ ఇంటితో వినిపిస్తాను అనమాట. సో అక్కడైతే వాళ్ళకైతే వినిపిస్తుంటుంది. సో ఇదనమాట. సో సూపర్గా ఉంది గాయ్స్ ఇక్కడైతే, మామూలుగా లేదు లొకేషన్ అయితే. చూసుకోవచ్చు ఏ విధంగా ఉందనేది. సో మనమైతే కరెక్ట్ టైంకి వచ్చాము ఇప్పుడు నాకైతే అనిపిస్తుంది అనమాట ఈ లొకేషన్ చూసి. సో కళ్ళంతా కొండ అయితే మొత్తం ఉంది. సో పీస్ కావాలనుకునే వాళ్ళు ఇక్కడ తప్పనిసరిగా రండి. సో ప్రశాంతంగా ఉంది. ఇంకా మార్నింగ్ టైం అయితే సూపర్గా ఉంటుంది అనమాట.